దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు జగద్గురు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి దివ్యానుగ్రహ ఆశస్సులతో జగద్గురు శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారి విజయయాత్ర మహోత్సవ కార్యక్రమం ఈ నెల ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు గుంటూరు సంపత్ నగర్లో శ్రీ శృంగేరి శంకరమఠం శ్రీ శారదా పరమేశ్వరి దేవస్థానం నందు ఘనంగా జరుగుతుంది. మహా తపస్సంపన్నులు ముప్పై ఆరవ శారదా పీఠాధీశ్వరులు శ్రీ భారతి తీర్థ మహాస్వామి శ్రీ విధుశేఖర భారతి మహాస్వామి వారు ఇరువురు గుంటూరు జిల్లాకు చెందిన వారు కావటం విశేషం. గురుదేవుల అనుగ్రహంతో ప్రప్రథమంగా విధుశేఖర భారతి మహాస్వామి వారు విజయయాత్రకు వచ్చుచున్నారు. ఇరవై ఒకటో తేదీ సాయంత్రం మహాస్వామి వారికి పూర్ణ కుంభ స్వాగతం పలికి ఆరగ్రహారం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం నుండి శారదా పరమేశ్వరి దేవస్థానం వరకు శోభయాత్ర జరుగుతుంది. నాలుగు రోజుల పాటు స్వామివారి అనుగ్రహ కటాక్షముచే లోక కళ్యాణం కొరకు చతుర్వేద వాహనము, వేద సభలు, నవ చండీయాగము నిర్వహిస్తారు. సనాతన వైదిక ధర్మ ప్రచారం పరిరక్షణకై విధుశేఖర భారతి స్వామి విజయయాత్ర నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్ష సభ అధ్యక్షులు గబ్బిట శ్రీరామకృష్ణ ప్రసాద్ మాట్లాడుతూ ఈ విజయయాత్ర మహోత్సవ విశిష్టతను వివరించడం జరిగింది. కార్యక్రమంలో బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు ఆర్ లక్ష్మీపతి పాల్గొన్నారు.
దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు భారతీ తీర్థ మహాస్వాముల వారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణములతో విధుశేఖర భారతీ మహాస్వాముల వారి యొక్క విజయయాత్రా ప్రయుక్తమైనటువంటి విషయాలను తెలియజేస్తూ ఉన్నాం. ఆంధ్రదేశంలో విధుశేఖర భారతీ మహాస్వాముల వారు రెండు వేల పద్దెనిమిదిలో విజయయాత్ర చేసి ఉన్నారు. మళ్ళీ మన యొక్క అదృష్ట భాగ్య వైభవ విశేషం చేత అనేక మంది భక్తులు ప్రార్థన చేసి జగద్గురువుల యొక్క దర్శనం కావాలి, ఈ నేల పునీతం కావాలి, మహాత్ములు పాదం మోపితే కానీ ఇప్పటి వరకు మనలో ఉండేటటువంటి యొక్క ప్రతిబంధకాలన్నీ, మన దగ్గర ఉన్న దోషములన్నీ తొందరగా పారద్రోలి మనకు సకల శుభాలను చేకూర్చాలి అంటే మహాత్ములు మన నేల మీద మన గడ్డ మీద పాదం గనక మోపి వారు కొద్ది అపి గోదోహమాత్రేణ అని చెప్పారు. ఆవు పాలు పితికినంతసేపు మహాత్ములు తపస్సు చేసినట్లయితే ఆ ప్రాంతం అంతా కూడా శుద్ధి జరుగుతుంది, మనందరికీ క్షేమం జరుగుతుంది. ఎందుకంటే అందరూ శృంగేరి వెళ్ళి జగద్గురువుల దర్శనం చేయడం అంటే సాధ్యం కాదు కాబట్టి మరి జగద్గురువులు కరుణామూర్తి కాబట్టి మనందరినీ అనుగ్రహించాలి అనేటువంటి యొక్క నిమిత్తాన్ని చేసుకుని అనేకమైనటువంటి పుణ్యక్షేత్రాలన్నీ దర్శిస్తూ అనేక క్షేత్రాలకు కుంభాభిషేకాలు చేస్తూ మన గుంటూరు ప్రాంతానికి విజయం చేస్తూ ఉన్నారు. అది ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం వెంకటేశ్వర విజ్ఞాన మందిరం దగ్గర నుండి వెంకటేశ్వర ఆలయం నుంచి బయలుదేరి మన గుంటూరు సంపత్ నగర్ శారదా పరమేశ్వరి దేవస్థాన ప్రాంగణానికి స్వామివారిని అనేక విధములైనటువంటి యొక్క వాద్యములు, మంత్రములు, స్తోత్రములు, భజన రూపములు, నృత్య రూపములతో వారిని స్వాగతం పలుకుతూ సంపత్ నగర్ శారదా పరమేశ్వరి దేవస్థానానికి అనేక మంది వందల వేల మంది భక్తుల నమస్కార రూపమైనటువంటి స్వాగతాన్ని పలుకుతూ వారిని దేవస్థానానికి శారదా చంద్రమౌళీశ్వర స్వరూపంగా మనం అందరం కలిసి దగ్గర ఉండి భక్తి శ్రద్ధలతో తీసుకుని రావడం, వచ్చిన తర్వాత వారికి ధూళి పూజ, స్వాగత పత్ర సమర్పణ, ఆ తరువాత రాత్రికి ఇరవై ఒకటవ తారీఖు రాత్రికి చంద్రమౌళీశ్వర పూజ జరుగుతుంది. వారు స్వయంగా లోకంలో ఉండబడేటువంటి ద్విపాత్ పశువులు, చతుష్పాత్ పశువులు, పశుపక్ష్యాదులతో సహా అన్నిటికీ క్షేమం జరగాలి అనేటువంటి సంకల్పం చేసి సకల చరాచరములకు పరిపూర్ణమైనటువంటి యోగక్షేమం జరగాలి అంటే అలాంటి మహాత్ములు సంకల్పిస్తే కానీ లోక కళ్యాణం కాదు. వారు చేసేటువంటి తపస్సంతా కూడా లోక కళ్యాణానికి ధారపోయటమే వారి యొక్క పరిపూర్ణమైన ఉద్దేశ్యం. అటువంటి మహాత్ములు చంద్రమౌళీశ్వర అభిషేకం చేస్తారు. ఆ సమయంలో భక్తులందరూ కూడా అవకాశం ఉన్న వారందరూ పూజా కానుక స్వామివారికి సమర్పించినట్లయితే ఆ చంద్రమౌళీశ్వర పూజ అయిన తర్వాత భక్తులందరికీ కూడా ప్రసాద సమర్పణ జరుగుతుంది. అలాగే మొర్నాడు ఇరవై రెండవ తేదీ ఉదయం ప్రాతకాలం తొమ్మిది గంటల నుండి భిక్షావందన కార్యక్రమాలు, తీర్థ ప్రసాద వితరణ, అలాగే వస్త్ర సమర్పణ, అనేకమైనటువంటి పాదపూజలు, విశేష కార్యక్రమాలు అనేక రకాలుగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ రోజు రాత్రికి ఇరవై రెండవ తేదీ రాత్రికి కూడా చంద్రమౌళీశ్వర అభిషేకం పూజా కార్యక్రమాలు ఉంటాయి. ఇరవై మూడవ తేదీ కూడా అలాగే ఉంటాయి. ఇరవై నాలుగవ తేదీ ఉదయం చండీ హోమ పూర్ణాహుతి, దేవాలయముల్లో ప్రత్యేక పూజలు, ఇలాంటి మహోన్నతమైన కార్యక్రమాలన్నీ కూడా ఈ దేవస్థాన ప్రధాన కార్యకర్తలుగా ఉన్నటువంటి మహనీయులు పోలిశెట్టి హరిప్రసాద్ గారు ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే అనేక మంది భక్తులు ఈ కార్యక్రమాల్లో పరిపూర్ణమైనటువంటి యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. మరి ఇంతటి మహత్కార్యంలో మనం అందరం చేయవలసింది ఏమిటి అంటే, దేవస్థానం వారు అనేక ప్రాంతాలకి వాహనాలను కూడా పంపిస్తూ ఉన్నారు. భక్తులందరూ విశేష సంఖ్యలో వచ్చి జగద్గురువుల యొక్క దర్శనం చేయాలి. ఇక్కడ దర్శనం చేసినటువంటి ప్రతి భక్తులకి ఆహార వ్యవస్థ ఉన్నది, మడి భోజనాల ఏర్పాట్లు ఉన్నాయి. కాబట్టి విశేష సంఖ్యలో తత్రాపి ఇంకొక విశేషం ఏమిటంటే, భారతీ తీర్థ మహాస్వాముల వారు, విధుశేఖర భారతీ మహాస్వాముల వారు ఇద్దరూ కూడా మన అదృష్టం వల్ల మన గుంటూరు జిల్లా ప్రాంతంలో అవతరించినటువంటి యొక్క పుణ్యమూర్తులు. అటువంటి మహాత్ములు అవతరించిన ప్రాంతంలో మనం నివాసం చేయడం అనేది మన యొక్క భాగ్యం. వారు మావారు, మా నేల, మేమిక్కడ నివాసం చేస్తున్నాము అనేటువంటి విషయాన్ని చెప్పుకోవటం అంటే మనం ఎన్నో జన్మలలో చేసినటువంటి యొక్క పుణ్యభాగ్యం. అందుకనే ఎవరైనా వెళ్ళి అయ్యా గుంటూరు జిల్లా నుంచి వచ్చాము అంటే స్వామివారు విశేషమైనటువంటి దృష్టిని మన మీద ప్రసరింపచేస్తారు. ఎందుకంటే వారికి కూడా ఇది జన్మస్థలం కాబట్టి ఇటువంటి జన్మస్థలానికి అటువంటి మహనీయులు వస్తున్నప్పుడు వారిని ఎటువంటి సేవ చేయాలి, మనం ఎలా తరించాలి అనేటువంటి ఆలోచనతో విశేషమైన సంఖ్యలో ఈ నాలుగు రోజుల పాటు ఇరవై ఒకటవ తేదీ సాయంత్రం నుండి ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం నాలుగు గంటల వరకు జగద్గురువులను విశేషమైనటువంటి దర్శనం చేసి వారి అనుగ్రహాన్ని పొంది తీర్థప్రసాదములు స్వీకరించి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో మళ్ళీ జగద్గురువులు ఎప్పుడు వస్తారో మనకి తెలియదు. అప్పటి వరకు ఈ విషయాలన్నీ జ్ఞాపకం పెట్టుకునేటటువంటి యొక్క విధానంగా భక్తులు భక్తి శ్రద్ధలతో మడిగా శుచిగా ఇక్కడికి వచ్చి గురువులు దర్శనం చేయాలి, గురు కటాక్షాన్ని మనం అందరం పొందాలి అని చెప్పి తెలియజేస్తూ స్వస్తి.
మూలం గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభ. ఈ సభను పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో శ్రీ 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 రామచంద్రేంద్ర యతీశ్వరులు అని వారు ఈ యొక్క వేద సభని స్థాపించారు. రెండు వేల ఇరవై నాలుగుకి శతవర్షాలు గడిచినవి. వీరి గురించి చెప్పాలి అంటే ఈనాడు కాళహస్తిలోనున్నటువంటి పూజా కల్పాన్ని, అట్లాగే మన అమరావతి అమరేశ్వర స్వామి ప్రాకారానికి అక్కడ పూజ ఏ విధంగా చేయాలి అనేటటువంటి కల్పం కూడా సమకూర్చినటువంటి వారు శ్రీ రామచంద్రేంద్ర యతీశ్వరులు. ఇదివరకు వంద సంవత్సరాల క్రితం గుంటూరు జిల్లా, గుంటూరు మండలం అంటే ప్రకాశం, తర్వాత ఒంగోలు, అట్లాగే పల్నాడు, బాపట్ల, ఈ గుంటూరు జిల్లాలు ఇప్పుడవన్నీ కూడా కలిసినటువంటి పెద్ద క్షేత్రంలో కేవలం ఇద్దరు అంటే ఇద్దరు వేద పండితులు ఉంటే వేదాన్ని ఉద్ధరిద్దాము అని చెప్పి వీరు నడుం కట్టుకొని ఈ సభని స్థాపించారు. వీరిని మత్స్యావతార మూర్తిగా శ్రీ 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 చంద్రశేఖర భారత చంద్రశేఖర సరస్వతి స్వామి వారు, మహాస్వామి వారు వారిని అభివర్ణించారు. ఈ యొక్క సభ యొక్క వైభవాన్ని చెప్పాలి అనంటే శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, వారి తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు తంగిరాల వెంకటేశ్వర అవధాని గారు కూడా ఈ సభలో పట్టాలు తీసుకొని ఉన్నటువంటి ఒక ప్రాశస్త్యం. అట్లాగే మహాస్వామి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు కూడా ఈ సభలో పట్టా తీసుకున్నారు. వారి తండ్రి గారైనటువంటి కుప్ శ్రీ బ్రహ్మశ్రీ కుప్ప శివసుబ్రహ్మణ్యావధాని గారు, వారు ధర్మగిరి టీటీడీ వేద పాఠశాలకి ప్రిన్సిపాల్గా ఉంటూ ఉన్నారు. వారు కూడా ఇందులో పట్టా తీసుకున్నారు. వారి తండ్రి గారైనటువంటి కుప్ప రామగోపాల అవధాని గారు కూడా ఇందులో పట్టా తీసుకొని వారికి సుమారు తొంభై నాలుగు సంవత్సరాలు, వారు కూడా ఈ వేద సభకి వస్తూ ఉన్నారు. ఈ యొక్క అంతేకాక శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు సన్యాస స్వీకారం తీసుకొని యాభై సంవత్సరాలు అయిన సభ సందర్భంలో సువర్ణ భారతీ మహోత్సవాలు అనేటటువంటి ఒక సంపూర్ణమైనటువంటి ఒక వేద విజ్ఞానాన్ని మనందరికీ తెలియజేసే విధంగా శృంగేరి పీఠం వారు దాన్ని ఒక ఆవిష్కరించారు. ఇటువంటి సువర్ణ భారతీ మహోత్సవాలు జరుపుకుంటున్న శుభ సందర్భంలో అట్లాగే గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభ యాభై సంవత్సర వంద సంవత్సరాల పూర్తి చేసుకుంటూ ఉండటానికి ఏ విధమైనటువంటి కల్పన చేస్తే బాగుంటుంది అని చతుర్వేద హవనాలు ఇంతవరకు గుంటూరులో జరిగినట్లుగా మా స్ఫురణకు తెలియదు. అలాంటి చతుర్వేద హవనాల్ని ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం నాలుగు వేదాలని కూడా ఇక్కడ పఠిస్తూ వేద హవనాలు చేస్తూ ఉన్నాం. ఇది స్వామివారి యొక్క రాకతో ఇరవై రెండవ తారీఖు పూర్ణాహుతి ఋగ్ ఋగ్వేదము మరియు అథర్వణ వేదాల పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. అట్లాగే ఇరవై మూడవ తారీఖు ప్రొద్దున కృష్ణ యజుర్వేదము, సామవేదము, కౌతుమ శాఖ యొక్క పూర్ణాహుతి కార్యక్రమాలు కూడా స్వామివారి దివ్య సన్నిధిలో మనం జరుపుకోబోతూ ఉన్నాము. ఇదంతటికీ కూడా వేద పండితుల్ని శత సంవత్సరం అయింది, శతవర్షాలు గడిచిన తర్వాత ఈ వేద పండితుల్ని ఏ విధంగా మనం సత్కరించుకోవాలి అని మేము శృంగేరి వెళ్ళి స్వామివారిని మేము ప్రార్థించాం. చెప్పి ఈ వేద పండితులందరికీ కూడా సువర్ణం బహుమానం చేస్తే బాగుంటుంది స్వామి, చేద్దాం అనుకుంటున్నాము అంటే వారికి వేదం పట్ల, గుంటూరు మండల వేద ప్రవర్ధక విద్వత్ పరీక్షా సభ పట్ల ఉన్నటువంటి అమితమైనటువంటి వాత్సల్యంతో వారు మేమే బంగారం తీసుకొని వచ్చి, సువర్ణం తీసుకొచ్చి మేమే ఆ రెండు వందల మంది పండితులకి మేమే చేస్తాం మా చేతుల మీదుగా అని చెప్పి స్వామివారి యొక్క అపారమైన కరుణ ఈ యొక్క సమయంలో వారి యొక్క ఇది మాకు కృపాకటాక్షం లభించింది. ఆ తర్వాత మేమందరం కూడా ఈ వేద పండితులకి పట్టుబట్టలు, అట్లాగే వారి సతీమణులకు కూడా పట్టు చీరలు, అట్లాగే మా సభ స్థాపించినటువంటి శ్రీ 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 రామచంద్ర పరమహంస పరివ్రాజకాచార్యుల వారి యొక్క వెండి డాలర్ మీద వారి యొక్క ప్రతిమని మనం దాని మీద ప్రతిష్ఠించి వారందరికీ కూడా ఇచ్చి మనం ఈ వేదంని మనం అందరం కూడా పోషించాల్సినటువంటి ఒక బాధ్యత ఉన్నది. అందుకనే చెప్తారు, కర్ వేదో శివ శివో వేదాహ వేదాధ్యాయి సదాశివ తస్మా సర్వప్రయత్నేన వేదాధ్యయన మర్చయేత్.
సర్వప్రయత్నం.
వేదమే శివుడు, శివుడే వేదము, వేదాధ్యాయి కూడా శివుడితో సమానము. అందువల్ల మన యొక్క ప్రయత్నాలు, మన యొక్క బుద్ధి అన్నింటినీ కూడా, మన యొక్క వాక్కుని, మన యొక్క అర్థాన్ని కూడా దానికి వెచ్చించి వేదాధ్య వేదాధ్యయనం చేసిన వాళ్ళందరినీ కూడా మనందరం పూజించుకోవాల్సినటువంటి ఒక బాధ్యత. ఎందుకు అంటే సనాతన ధర్మాన్ని వేదం అనేదే మూలం. ఈ సృష్టి మొత్తానికి కూడా వేదమే ఇది మా ఒక మూల స్థితి. కాబట్టి మనందరం కూడా ఈ వేదాన్ని కాపాడుకోవాల్సినటువంటి సమయం. ఈ యొక్క శుభ సందర్భంలో అందరినీ కూడా ఆస్తిక మహాజనులందరినీ మహాజనులందరినీ కూడా విచ్చేసి స్వామివారి యొక్క అనుగ్రహ ఆశీస్సులతో పాటుగా వేద పూర్ణాహుతుల్లో పాల్గొని స్వామివారి యొక్క అచంచలమైనటువంటి కృపా కటాక్షాలని మీ అందరి మీద కూడా చేయాలి.
ఇరవై మూడో తారీఖు సభ, ఇరవై మూడో తారీఖు సభ
ఈ ఇప్పుడు ఇందులో భాగంగా ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకి మనం గురువందన కార్యక్రమం ప్రత్యేకంగా గుంటూరు పురజనులందరికీ కూడా వస్తే బాగుంటుంది, పురజనులందరికీ కూడా స్వామివారి యొక్క కరుణా కటాక్షాలు కావాలనే ఉద్దేశంతో ఆరు గంటలకు వెంకటేశ్వర శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఒక సభని ఏర్పాటు చేసుకుంటున్నాం, గురువందనం అని. అక్కడ స్వామివారి అనుగ్రహ భా అనుగ్రహ భాషణం అందరూ కూడా పొంది వారి యొక్క ఆశీస్సులను పొందవచ్చు మనం. అట్లాగే ఇరవై మూడవ తారీఖు సాయం మధ్యాహ్నం మూడు గంటల నుండి పూర్ణాహుతులు అయిన తర్వాత మే మూడు గంటల నుండి సాయంత్రం సుమారుగా ఏడున్నర గంటల వరకు వేద పారాయణ, వేద స్వస్తి, స్వామివారి అనుగ్రహ భాషణ, ఈ రెండు వందల మంది సుమారు వేద పండితులకి మనం వారికి సువర్ణ సత్కారం, వాళ్ళకి పట్టుబట్టలతో వారందరినీ కూడా సత్కరించుకునే కార్యక్రమం. అట్లాగే మా యొక్క కార్యవర్గం వారు, అట్లాగే పెద్దలు విష్ణుభట్ల చైన్లు గారు, నాగరాజ్ శర్మ గారు, ఇందా మాకు అందరికీ ఈ దీనంతటికీ కూడా చక్కటి మార్గదర్శనం వహిస్తున్నటువంటి శ్రీ పోలిశెట్టి హరిప్రసాదరావు గారు, వారి తనయులైనటువంటి ఇటీవలనే వారికి కూడా ఒక బ్రహ్మాండమైన బిరుదు ఇచ్చారు శృంగేరి క్షేత్రంలో, గురు చూడా గురుసేవా చూడామణి అని వారికి
గురుభక్త చూడామణి.
గురుభక్త చూడామణి అని ఒక బిరుదునిచ్చాం ఇచ్చారు స్వామివారు. వారిని కూడా మనం ఇరవై రెండవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకు వారిని కూడా మన గుంటూరు పుర ప్రముఖులు ఆ, పక్షాన వారికి కూడా చిన్న చిరు సత్కారం చేద్దామని ఉంది. దీనంతటికీ కూడా మీరందరూ తప్పకుండా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయటం కంటే కూడా మనం మనం అనుగ్రహ ఆశీస్సులు పొందటం అనేది ఒక ఆ, ఆ, సు సుకృతమని పూర్వజన్మ పూర్వజన్మ.